నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను అబిత. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన ఉత్సాహంతో పార్లమెంటు ఎన్నికలకు సమరశంఖం మోగించింది కాంగ్రెస్ పార్టీ. తనకు ఎంతో కలిసి వచ్చిన ఇంద్రవెల్లి సాక్షిగా ఎంపీ ఎన్నికలకు మేం సిద్ధమంటూ సన్నాహక గంట మోగించారు సీఎం రేవంత్ రెడ్డి. ఆదిలాబాద్ జిల్లాను దత్తత తీసుకుంటామని ప్రకటించిన ఆయన ఎన్నికల వేళ మరో 2 హామీలను త్వరలోనే ప్రారంభిస్తామని ప్రకటించారు. కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలోనే కూలిపోతుందన్న విపక్షాల విమర్శలకు పార్టీ కార్యకర్తల హర్షోద్దానాల మధ్య ఘాటైన కౌంటర్ ఇచ్చారు రేవంత్ రెడ్డి.
వరుసగా రెండు పరాజయాలు, ప్రత్యేక రాష్ట్రాన్ని ఇచ్చినా దక్కని విజయాలు. ఇలాంటి వేళ చావో రేవో అన్నట్లుగా పోరాడిన కాంగ్రెస్ పార్టీ మూడోసారి మాత్రం రేవంత్ నాయకత్వంలో రెట్టించిన ఉత్సాహంతో పనిచేసింది. విజయాన్ని హస్తగతం చేసుకుంది. ఆ గెలుపు ఇచ్చిన స్ఫూర్తి, ఉత్సాహంతో రానున్న లోక్సభ ఎన్నికలకు సమాయత్తమవుతోంది తెలంగాణ కాంగ్రెస్. ఇందులో భాగంగా ప్రత్యర్థుల కంటే ముందుగానే ప్రచార పర్వాన్ని, ఎన్నికల సన్నాహాలను ప్రారంభించారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ క్రమంలో తాను ఎంతో సెంటిమెంట్గా భావించే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఇంద్రవెల్లి నుంచి లోక్సభ ఎన్నికలకు నగారా మోగించారు సీఎం రేవంత్ రెడ్డి. పార్లమెంట్ ఎన్నికలకు పార్టీ శ్రేణుల్ని సిద్ధం చేస్తూ ప్రజల కోసం తమ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులను, కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే దిశగా వారిని సిద్ధం చేసే పనిని ప్రారంభించారు ముఖ్యమంత్రి. ఈ సందర్భంగా ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపాన్ని సందర్శించిన ఆయన ఇక్కడి ఆదివాసీలకు న్యాయం చేయడం కోసమే ఇంద్రవెల్లి వేదికగా అభివృద్ధికి శ్రీకారం చుడుతున్నామని ప్రకటించారు. తద్వారా అమరవీరుల కుటుంబాలకు తమ ప్రభుత్వం అండగా ఉంటుంది అనే విషయాన్ని ఎన్నికల వేళ బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేశారు సీఎం.
ఏ ముఖం పెట్టుకొని కాంగ్రెస్ నాయకులు ఇంద్రవెల్లి దర్శించుకుంటురని కొంతమంది సన్నాసులు ప్రశ్నించారు. ఆనాడు నేను ఇదే గడ్డ మీద నుంచి క్షమాపణ చెప్పిన, ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో సీమాంధ్ర పాలకులు తెలంగాణ బిడ్డలను, ఆదివాసీ బిడ్డలను, అడవి బిడ్డలను తుపాకీ తూటాలతో నేలకు వరుగుతుంటే, వాళ్ళ రక్తం చిందుతుంటే నిస్సహాయులమై సమైక్య పాలనలో చేతులు కట్టుకొని కూర్చున్నారు కొందరు. అది జరిగింది తప్పు, తప్పు జరిగినందుకు మన్నించండి. మా ఇందిరమ్మ రాజ్యంలో ఆదివాసీ బిడ్డలను ఆదుకుంటాం, తప్పకుండా కుటుంబాలను హక్కున చేర్చుకుంటాం, గుండెల్లో పెట్టి చూసుకుంటామని ఆ ఎల్ల మాటిచ్చినాం. ఇవాళ ఆనాడు అమరులైన కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్ల పట్టాలే కాదు, ఇండ్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయల కుటుంబాలకు ఇచ్చి ఇవాళ ఆనాడు అమరులైన కుటుంబాలను ఇవాళ ఆదుకునే కార్యక్రమం చేపట్టిన మిత్రులారా,
ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన మేరకు పార్టీ ఇచ్చిన 6 హామీల్లో ఇప్పటికే రెండింటిని ప్రారంభించిన సీఎం ప్రభుత్వం త్వరలోనే మరో రెండింటిని అమలు మొదలు పెడతామని ఇంద్రవెల్లి సభ సాక్షిగా ప్రకటించారు. 500కు గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాల అమలును త్వరలోనే ప్రారంభిస్తామంటూ చెప్పుకొచ్చారు. 15 రోజుల్లోగా 15,000 కానిస్టేబుల్ ఉద్యోగాలు భర్తీ చేస్తామని వెల్లడించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ తమ ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు 2 లక్షల ఉద్యోగాల భర్తీ ఉంటుందని ఈ సభ సాక్షిగా ప్రకటించారు రేవంత్ రెడ్డి.
నువ్వు ఎంత అడ్డం పడ్డా, నువ్వు ఎంత గగ్గోలు పెట్టినా, బిల్లా రంగాలు మమ్మల్ని ఎన్ని శాపనార్థాలు పెట్టినా 15 రోజుల్లో 15,000 కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేసే బాధ్యత మా మంత్రివర్గం తీసుకుంటుంది, మాది బాధ్యత అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి మాట ఇస్తున్న మిత్రులారా, మేము వచ్చే 60 రోజులు కానే లేదు, అప్పుడే 6 గ్యారంటీలు అమలు చేయలేదంటాడు సన్నాసుడు. ఆయనతోని శాత కాదు ఎట్లా చేయడంటాడు. పిల్లి శాపనార్థాలకు ఉట్టి తెగిపడుతుందా ఇవాళ? అందుకే ఆడబిడ్డలను ఆదుకోవడానికి ప్రియాంక గాంధీ గారిని రప్పించి 1,00,000 మంది ఆడబిడ్డల సమక్షంలో సిలిండర్ 500 రూపాయల కార్యక్రమాన్ని తొందరలోనే మీ ప్రభుత్వం మన ప్రభుత్వం తీసుకోబోతుంది అని చెప్పి మా మిత్రులందరికీ నేను చెప్పదలుచుకున్నా. ఇంటికి ఉచిత కరెంటు పోయిన సంవత్సరం ఎవరెవరు ఎంతెంత వాళ్ళ ఇంటికి కరెంటు వాడినరో ఆ లెక్క కట్టి తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్లకు 200 యూనిట్ల వరకు తొందరలోనే ఉచిత కరెంటు మీ ఇంటికి ఇచ్చే బాధ్యత, మీ కుటుంబాలను ఆదుకునే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
ఆదిలాబాద్ జిల్లాను దత్తత తీసుకుంటామని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు సీఎం రేవంత్. ఈ సందర్భంగానే గత ప్రభుత్వ హయాంలో ఈ ప్రాంతాన్ని బీఆర్ఎస్ నిర్లక్ష్యం చేసిందంటూ ఆరోపించారు సీఎం రేవంత్. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ ఎప్పుడైనా ఇంటికొచ్చి అమరవీరుల స్తూపాన్ని సందర్శించారా అని ప్రశ్నించారు. అదే సమయంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై విమర్శాస్త్రాలు సంధించారు రేవంత్. ప్రస్తుత పరిస్థితుల్లో కేసీఆర్ ముఖ్యమంత్రి కాదు కదా, కనీసం మంత్రి కూడా కాలేరంటూ ఎద్దేవా చేశారు సీఎం రేవంత్. తద్వారా పార్టీ నేతల్లో ఉత్సాహాన్ని ఉరకలెత్తించారనే వాదన కూడా వినిపిస్తోంది.
నిన్న మొన్న మాట్లాడుతున్నారు వాళ్ళు 3 నెలల 6 నెలల కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, ఈ ప్రభుత్వాన్ని పడగొడతామని. నీ అయ్యా ఎవర్రా పడగొట్టేటోడు? పడగొడతారా? ఎవడు కొట్టేది? ఊర్లలో ఎవడన్నా ఈ ప్రభుత్వాన్ని పడగొట్టాలన్న ఆలోచన చేస్తే మీ ఊర్లో యాప చెట్టుకు కోదండం వేసి కొట్టండి, లాగుల తొండలు ఇడవండి. ఆడ అనుకుంటుండు 1,00,000 కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం కూలినట్టు ఈ ప్రభుత్వం కూలుతుందని. నీ అయ్యా నువ్వు దోపిడీకి పాల్పడ్డావు కాబట్టి ఆ కాళేశ్వరం గాలి వస్తే కొట్టుకుపోయింది. ఈ ప్రభుత్వం గాలి కాదు కదా, నీ ఖాందాన్ మొత్తం వచ్చినా బోర్ల బొక్కలు పండబెట్టి తొక్కుతాం. ఎవడా నీ ప్రభుత్వం పడుతుందనో 6 నెలలకో 3 నెలలకో కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడని చెప్పిండంటే మూతి పండ్లు రాలుతాయని నేను చెప్పదలుచుకున్నా. ఇక కేసీఆర్ సంపాదించిన అక్రమ సంపాదన ఉంటే పోయి ఏమన్నా అడవిలో పోయి ఎక్కడన్నా పోయి దీవులలో పోయి దీవి కొనుక్కొని దానికి రాజు అని ప్రకటించుకోవాల్సిందే, లేకపోతే ఆయన ఫామ్ హౌస్కి ఆయన ముఖ్యమంత్రి కావాల్సిందే తప్ప ఈ తెలంగాణ రాష్ట్రానికి మళ్ళీ జన్మలో ముఖ్యమంత్రి కాదు కదా, మంత్రి పదవి కూడా కేసీఆర్కు రాదని నేను చెప్పదలుచుకున్నా.
మరోవైపు దేశంలో ప్రస్తుతం రెండే కూటములు ఉన్నాయని అన్నారు తెలంగాణ ముఖ్యమంత్రి. ఒకటి ఇండియా కూటమి కాగా మరొకటి ఎన్డీఏ కూటమిగా చెప్పిన ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ తాము ఎన్డీఏతో చేరమన్నారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని ప్రధానిగా చేయాలంటూ పిలుపునిచ్చారు. అలా జరగాలంటే ఆదిలాబాద్ గడ్డపై కాంగ్రెస్ జెండా ఎగరాలని, అది ప్రజల వల్లే సాధ్యమంటూ పిలుపునిచ్చారు సీఎం రేవంత్ రెడ్డి.
ఆయన మాట్లాడుతున్నాడు 6 నుంచి 8 పార్లమెంట్లు వస్తాయని. ఏంటికొస్తే మళ్ళీ 6 8 ఇస్తే మోడీకి అమ్ముకుందామనా? మొదటిసారి 12 ఇస్తే మోడీకే అమ్మినావు, రెండోసారి 9 ఇస్తే తీసుకుపోయి మోడీకే అమ్మినావు. మారు బేరగాలు కాక ఈడ ఎంపీలు కొనాలి, ఈడ ఎంపీలు గెలవాలి, ఢిల్లీకి వెళ్ళి మోడీకి అమ్ముకోవాలి. దీనికోసమేనా నీకేసేది? నేను ఇవాళ సూటిగా కేసీఆర్ని అడుగుతున్నా, ఈ దేశంలో ఉన్నాయి రెండే, ఒకటి ఎన్డీఏ కూటమి, రెండోది ఇండియా కూటమి. ఎన్డీఏ కూటమికి మోడీ ఉన్నాడు, ఇండియా కూటమికి మేమున్నాం. మా దాంట్లోకి రానీయము, మా నీడ కూడా తాకనీయం. ఆ ఇంటి మీద పిట్ట ఈ ఇంటి మీద కాల్స్తే కాల్చి అవతలేస్తాం. నువ్వు ఎట్లకెళ్ళి అవుతావా మరి? నేను అడుగుతున్నా, ఎట్లకెళ్ళి అవుతావు? ఒకటో రెండో ఏదైనా గెలిస్తే ఢిల్లీలో తాకట్టు పెట్టి మోడీ దగ్గర గులాంగిరి చేయిస్తాడు ఆయన.
విపక్షాల కంటే ముందుగానే పార్లమెంట్ ఎన్నికలకు సమరశంఖం మోగించిన కాంగ్రెస్ పార్టీ రానున్న ఎన్నికల్లో మరోసారి సత్తా చాటుతుందా? పార్టీ నేతలు చెబుతున్నట్లుగా 11 నుంచి 13 ఎంపీ సీట్లు సాధిస్తుందా అంటే చూడాలి మరి.
ఇవి ఇవాల్టి Idhandi Sangathi విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.